వినాయకం గణనాయకం పర్తివిహారం పర్తివిహారం భువనాధారం పర్తివిహారం భువనాధారం.
ఒక 2-3 సంవత్సరాల క్రితం ఈ ప్రోగ్రాం చేద్దాం అనుకున్నాం, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల జరగలేదు. అప్పుడు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం. ఇప్పుడు మాస్టర్ హెడ్ మాస్టర్ దగ్గరికి వచ్చి మేము ఇలా చేద్దాం అనుకుంటున్నామండి అంటే అటెండెన్స్ రిజిస్టర్లు ఇచ్చారు. అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్నటువంటి ఈ పేర్లన్నీ గ్యాదర్ చేసాం. గ్యాదర్ చేసి ప్రతి ఊరు వెళ్ళి ఫోన్ నెంబర్లు తీసుకుని ఆ ఫోన్ నెంబర్ల ద్వారా ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుని ఆ గ్రూప్లో మేము జరిగేటువంటి విషయాలన్నీ కూడా అందులో పెట్టి స్నేహితుల సలహా తీసుకునేవాళ్ళం. ప్రతి ఆదివారం 3 గంటలకి మీటింగ్ పెట్టుకునేవాళ్ళం. ఆ మీటింగ్లో జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఆ గ్రూప్లో షేర్ చేసి అందరి సహకారంతో ఇప్పటివరకు వచ్చాం.
సిద్ధి.
ఏం చేద్దాం, ఎలా చేద్దాం అని ఆలోచించి ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు తీసుకొచ్చాం. అయితే ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరగాలంటే దీనికి చాలా ఫండ్స్ కావాలి. ఈ ఫండ్స్ ఎలా గ్యాదర్ చేద్దామని ఆలోచించాం. ఆలోచించినప్పుడు పనస ప్రసాద్ చేసేది చిన్న, నేను ఒకరోజు జీతాన్ని ఈ కార్యక్రమానికి విరాళంగా ఇస్తున్నానని చెప్పాడు. ఒక నెల జీతాన్ని విరాళంగా ఇస్తున్నానని చెప్పాడు. అప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా స్పందించి ఎవరో తోసింది వారు ఇచ్చి ఈ ఫండ్స్కి డోకా లేకుండా చేశారు. కార్యక్రమానికి మేము దసరా సెలవుల్లో అనుకున్నాం, సంక్రాంతి సెలవుల్లో పూర్తి చేస్తున్నాం. ఈ 2 నెలల నుంచి మాకు నిద్ర లేకుండా చేశాడు, రాత్రి కూడా పడుకోలేదు.
దీని వెనక పనస ప్రసాద్ కృషి చాలా ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేమందరం ఒక 8 మంది మెంబర్స్ ఒక కమిటీకి ఏర్పడ్డాం. ఈ కమిటీకి ఏర్పడి ఒక ఫోటో బుక్ ప్రింట్ చేసాం. ఆ బుక్ ప్రింట్ చేయడానికి సుమారు 10 రోజులు టైం తీసుకుంది. ప్రతిరోజు నేను పొద్దున్న 8ంటికి గారు అనేది గ్యాదర్ చేసి ఒక బుక్ ప్రింటింగ్ చేసాం. అది మీకు సాయంత్రం ఇస్తాం. ఎంతో దూరం నుంచి మనం చెప్పగానే వచ్చినటువంటి మన గురువులకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
3 దశాబ్దాల అపూర్వ కలయికకి ఈ బీజం వేసి ఇంతమందిని సమకూర్చిన ఎంతో శ్రమపడిన మా మిత్రులందరికీ కూడా చాలా ఆత్మీయమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ శ్రమ చాలా అనిర్వచనీయం.
మన వాట్సాప్ గ్రూప్లో లేడీస్ గ్రూప్లో పెట్టినప్పుడు ఎలా అనిపించిందంటే, ఇది చాలా కాలం తర్వాత జరుగుతుంది, 30 సంవత్సరాల తర్వాత మనం ఎలా చేస్తామో ఏంటో అని ఒక భయం అయితే ఉండేదండి. కానీ ఈ ప్రోగ్రాం వెనకాల ఉండి మనకి చాలా సపోర్ట్ చేసి మన గ్రూప్లో మన పనస ప్రసాద్, గోవిందరావు, లక్ష్మణరావు, రామకృష్ణ, హనుమాన్, ఇలా మన టీం మెంబర్స్ బాలశ్రీని, ఇంకా నాకు కొంతమంది పేర్లు ఐడియా లేదు, సారీ ఏమనుకోవద్దండి. వీళ్ళందరి సహకారంతో మనకి పనస ప్రసాద్ మెయిన్ లేడీస్ నెంబర్స్ చాలా కష్టం కదండి, చాలా సంవత్సరాల తర్వాత దొరకడం అనేది చాలా కష్టం. కానీ ప్రతిరోజు మనకి వీలైనంత వరకు నెంబర్స్ తెచ్చి మనకిచ్చి వాళ్ళతో మాట్లాడడం, వెంటనే వాళ్ళని గ్రూప్లో యాడ్.
పుట్టి పెరిగే కొలిది, పెరిగి కొలిదే కొలిదే కొలిచే కొలిది, మరణం సంభవించే కొలిది మనం మధుర సంగీతాన్ని మనం అందించామా లేదా, మన మానవ సమాజానికి ఏమి చేశాము, ఆ విషయాలు మనం గుర్తుంచుకుని ఆ విధంగా ఆ మాటలో నిలిచినట్టయితే బాగుంటుంది. అంటే మాట యొక్క ప్రభావం చాలా ఉంటుంది. వాక్భూషణం భూషణం, వాకే అన్నిటికీ కారణం. కాకుండా మంచి మాటలు మాట్లాడాలి. దీనికి భారతంలో ఒక చిన్న పద్యం చెప్తారు. ఒరులేవి అంటే గొప్ప ధర్మం అన్నారు. దాన్నే సంస్కృతంలో శ్రూయతాం ధర్మ.
విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు, ఆశీర్వచనాలు. విద్యా దదాతి వినయం అన్నారు. విద్య అనేటువంటిది మనిషికి వినయాన్ని ఇస్తుంది. వినయత్యాత్ పాత్రత అన్నారు. ఆ వినయం వల్ల మనిషికి పాత్రత వస్తుంది, అంటే క్యారెక్టర్ అవుతుంది.
పాత్రచ ధనమాప్నోతి అంటారు. ఆ పాత్రత వల్ల, ఆ క్యారెక్టర్ మంచిది వల్ల మనిషికి ధనాన్ని సంపాదించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆనాటి ఈ విద్యార్థి విద్యలందరూ కూడా మరి వినయంతో పాత్రతతోటి మీరందరూ కూడా ఎదిగి చక్కగా ఇవాళ ఈ ఉన్నత స్థాయిలో ఉండి కూడా ఆనాడు విద్య నేర్పినటువంటి గురువులను మీరు గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆహ్వానించి ఈ రకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి మా మిత్రులందరినీ కూడా చూసి మిమ్మల్ని చూసి సంతోషించేటువంటి ఈ కార్యక్రమాన్ని నేర్పినందుకు ముఖ్యంగా ఈ పనస ప్రసాద్ బృందానికి వాడు తెల్లవారుజాము 4 గంటల.
అంటే వాళ్ళు బాగా చెయ్యలేదని కాదు, ఈరోజు మీరు కండక్ట్ చేసినటువంటి ఆ ఆహ్వానం అనేది మాకెంతో 1000 ఏనుగుల బలాన్ని, 100 ఏళ్ల ఆయుష్ని కూడా పెంచుతుందని అనుకుంటున్నాను. మరింత చక్కగా చేసినటువంటి మీ అందరికీ కూడా మరోసారి నా ఆశీస్సులు. సర్వీసులో 20 సంవత్సరాలు నేను మన పాఠశాలలోనే పనిచేయడం కూడా నాకు చాలా ఆనందం. మరి ఇటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మీ కుటుంబాలు, మీ పిల్లలు అందరూ చల్లగా ఉండాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
అదేవిధంగా ఆర్గనైజింగ్ కమిటీకి ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకనంటే అదే మన ఇంట్లోనే ఎవరన్నా చుట్టాలు నలుగురు వస్తేనే మనం ఏదో హడావుడైపోతాం, ఏం పెట్టాలో, కాఫీ పెట్టాలో, టీ పెట్టాలో, ఈ పెట్టాలో కూడా తెలియదు. అలాంటిది మరి 94-95 బ్యాచ్ అంటే 180 మెంబర్స్ వరకు ఉండి ఉండాలి మొత్తం 10th class. కాకపోతే చాలా తక్కువ మంది వచ్చారని మేము అనుకుంటున్నాము, తక్కువ మందే వచ్చారు, ఇంకా కలవలేదు పాపం. అయితే చాలా బాగా ఆర్గనైజింగ్ చేశారు ఇప్పుడు మాస్టర్ చెప్పినట్టు.
నాకు లక్ష్మణరావు గారు ఫోన్ చేయగానే ఎంత ఆనందం వచ్చేసిందో. మేడం గారు, మన వాళ్ళు 94-95 బ్యాచ్ వాళ్ళు gettogether పెడుతున్నారు, మీరు ఎక్కడ ఉన్నారు ఏంటి అన్నారు. నేను ఏలూరు వస్తున్నానండి, నేను తప్పకుండా ఉంటాను, మన వాళ్ళందరినీ ఒకసారి చూడాలి, మనం 70లో పడిపోతున్నాం, ఎప్పుడు టికెట్ తీసుకోవాలో తెలీదు, మన అందరినీ కలుసుకొని అందరితో ఆనందంగా ఓ రోజంతా గడపాలి అని చెప్పి మాస్టర్తో చెప్పాను. నిన్న మా అమ్మాయి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ ప్రోగ్రాం కోసం నేను వైజాగ్ వెళ్ళకుండా ఉండిపోయాను.
తర్వాత మిమ్మల్ని అందరినీ కూడా చూసేటటువంటి అవకాశాన్ని ముఖ్యంగా ఈ ఆర్గనైజర్స్ పనస ప్రసాద్, గంగరాజు వీళ్ళంతా ఈ అవకాశాన్ని కలగజేసినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. వాళ్ళందరికీ కూడా మా ఆశీస్సుల్ని అందజేస్తాం. ఆ దేవుడి ఆశీస్సులు కూడా వాళ్ళకి ఉండాలి. తర్వాత మీరందరూ కూడా ఎంతోమంది మా దగ్గర చదువుకున్నారు. మేము నేర్పింది గోరంత, మీరు నేర్చుకున్నది, మీరు అభివృద్ధిలోకి వచ్చినటువంటిది కొండంతగా మీరే అభివృద్ధిగా మంచి పొజిషన్లో టీచర్లు. పాట ఉంటుంది, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే ఉన్నాం అన్నాడు వెంకటేశ్వర. ఆ పాట వింటుంటేనే ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి. ఎందుకంటే మనం కలిసి చాలా అదృష్టం కిందే లెక్క. మనం ఎంతో అదృష్టం చేసుకోవటం వలన మనం ఈ రోజున ఇక్కడ కలిసి చక్కగా మాట్లాడుకోగలుగుతున్నాము. తర్వాత ప్రసాద్ వాళ్ళు జనవరి 18వ తారీఖు వరకు కూడా నాకు ఏ విధమైన అనారోగ్యం రాకూడదు, నేను ఖచ్చితంగా ఆ మీటింగ్కి హాజరవ్వాలి అనేటటువంటి కోరికతో ఆ దేవుణ్ణి కోరుకుంటాం వల్ల నాకు ఈ రోజున మీతో మాట్లాడేటటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ.
ఉమామహేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
విద్యార్థులందరికీ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఒక వేదిక దగ్గర పడుతున్నటువంటి మన గోవింద్ కానీ లేకుంటే ప్రసాద్ కానీ ఇంకా వాళ్ళ మిత్ర బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొట్టమొదటిగా చెప్పారు ఇందాక ఎంట్రన్స్ అదిరింది ఫస్ట్. మన సినిమాకి వెళ్తే అనుకుంటాం, అరే ఫస్ట్ ఎంట్రన్స్ బాగాలేదు, లేకపోతే first impression is best impression అని చెప్పేసి ఎంట్రన్స్ అదిరిందంట. ఇంక మిగతా చూడక్కర్లా. ఇదే స్కూల్లో ఇన్స్పెక్షన్ జరుగుతుంటే డిఈఓ గారు నేను అసెంబ్లీకి వస్తానని డోర్ పెట్టాడు. అసెంబ్లీకి ఆయన కోసం అసెంబ్లీకి పెట్టకుండా కూర్చునేవాడు ఒక అరగంట ఇటు ఇటు. నేను అప్పుడు కొత్త, అసెంబ్లీ చూస్తానంటే ఆయన వచ్చి క్లాసెస్ చూడాలి కదా అనుకునేవాడు మనసులో. సరే ఆయన వచ్చేసి ఒక క్లాసెస్ చూసి వెళ్ళిపోయారు. తర్వాత అర్థమైంది, ఒక అసెంబ్లీ చూస్తే స్కూల్ అర్థమైపోతుంది. అన్నమంతా కలపక్కల్లా ఒక మెతుకు పట్టుకుంటే తెలిసిపోద్ది.
మన ప్రసాద్ గారు వీళ్ళు చాలాసార్లు వచ్చి చెప్పారు, యాక్చువల్లీ నేను ఈరోజు రానండి, యాక్చువల్లీ నాకు చాలా పని ఉంది, నేను గుంటూరు వెళ్ళాలని చెప్పాను. నాకు చాలా పని ఉంది, పర్సనల్ వర్క్ ఉంది, గుంటూరు వెళ్ళాలన్నాను నేను. కానీ ఆయన ఆ చెప్పిన తీరుకి నేను సరే ఆ ప్రోగ్రామే పోస్ట్ పోన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇక్కడికే వచ్చాను నేను, ఎందుకంటే అంత ఆత్మీయంగా మీరు పలకరించారు. అలాగే ఇక్కడికి వచ్చి చూస్తే పిల్లలు కాదు పెద్దవాళ్ళు కదా, పిల్లలు ఏమో అనుకుంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు అందరూ. చాలా ప్రతి ఒక్కళ్ళ మనసులో కూడా అంటే మన చిన్నప్పటి ఆ జ్ఞాపకాలన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా మనకి. ఇన్నాళ్ళు అయిన తర్వాత అందరినీ కలిసి అంటే అప్పుడు ఎలా ఉండేవాళ్ళు ఇప్పుడు ఎలా ఉండాలి గుర్తుపట్టిన పరిస్థితి కూడా ఉంది కొంతమందిని. అయినా సరే మీరు అందరూ చక్కగా కలుసుకోవడానికి అంటే సంక్రాంతి పండుగ సందర్భంగా అంటే అది చాలా బాగుంటుంది. అంటే మీ గుర్తుగా చాలా మీరు గుర్తుండే విధంగా, అలాగే మిమ్మల్ని గుర్తుంచుకునే విధంగా మీరు ఏదైనా చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. కాబట్టి మీరు తప్పనిసరిగా ఆ ప్రయత్నంలో కూడా ఉంటారని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you, thank you one and all. మీ అందరి ఆత్మీయ అభిమానాలకి మా మా Salute. Thank you, thank you so much.
Thank you madam గారు.
మన స్కూల్కి చేయగలిగింది చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నామండి.
వీళ్ళందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఈ శుభాకాంక్షలు. ముందుగా నేను ఇక్కడ ప్రసాద్ గారికి చాలా రుణపడి ఉంటుంది. ఎందుకంటే గత 15 రోజులుగా ఆయన ఈ మొత్తం ఈ అడ్రస్లు సేకరించడం అయితే ఒకటి. సరే, నిన్న నేను వచ్చేటప్పటికి చక్కగా మాకు ఈ విగ్రహాలన్నింటికి రంగులేసి అక్కడ బల్లలు కూడా ఏర్పాటు చేశారు. మరి నేను చూసి ఆశ్చర్యపోయా. ప్రణాళిక ప్రకారం చాలా చక్కగా ఏర్పాట్లు చేశాడు. మరి మా స్కూలు, మరి ఈ కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రుణపడి ఉంటుంది. ఎందుకంటే చక్కగా మాకు కొన్ని కార్యక్రమాలు నేను అనుకుంటున్నప్పుడు ఆ బిల్డింగ్ ఇవ్వాల్సింది మొత్తం దానికి అంతా పెయింట్ వేసేద్దరేమో అనుకున్నాను. అది ఏమో ఏంటంటే నాకు ఆశ ఈ స్కూలు. సరే, ఇప్పుడు మనకి ఇక్కడ పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఈ విషయంకి వచ్చేద్దాం. ఇక్కడ ఈ ఆత్మీయ కలయిక అనేది మూడు.
వీరబాబు గారు, నాగరాజు గారు, గోపి గారు,
ఇప్పుడు తెలుగు మాస్టర్ జడ్జిగా వచ్చారు. ఇక్కడి నుంచి నేను వీరబాబులు చాలామంది వెళ్ళాం. అప్పుడు ఆ రోజు నేను మా మాస్టర్కి మాట ఇచ్చానండి, దానికి అప్పటి నుంచి ఇప్పుడు వరకు కట్టుబడి ఉన్నాను మాస్టరు. మీ వల్ల నిజంగా నాకు జరిగినటువంటి అత్యంత మేలు అది. మీకు అన్యదా నేను రుణపడి ఉన్నానండి. ఇవాళ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటం కూడా అది అంతా భగవంతుని దయ. Thank you so much.
రావు గారు, రాంబాబు గారు, హేమంత్ ప్రసాద్, రామకృష్ణ గారిని ఇక్కడ వేదిక వద్దకు రావాలి. గారు, ఎం శ్రీను గారు, ఎం శంకర్ గారు, రామ్.
దాని గురించి.
రండి రాజుగారు, వెళ్ళండి. గారు, గౌతు పద్మ, ఇంకా ఇండియా తరఫున ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేసి ఆయన బార్డర్ లో ఉన్నారు ఇండియా తరఫున, చాలా గర్వకారణం. కాబట్టి ఇప్పుడు మనందరం ఒకరిని చూస్తున్నాం అందులో. మన టీచర్స్ ని కలవడం, మన పాత మిత్రుల్ని కలవడం. ప్రసాద్ గారికి ఊపిరి ఆడట్లేదు అనుకుంటా.
Okay ready.
అందరూ ఆలోచనగా కూర్చున్నారు. ఎక్కడెక్కడ ఉన్నారు మన లేడీస్ అందరూ ఒకే వైపుకి వచ్చేయండి.
ఉంటాను ఎప్పుడు చూసినా.
మాస్టర్స్.
ఏంటి ఏమైంది? 3.